అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో కొబ్బరి పచ్చడి రెసిపీ అండి. చూడండి, కొబ్బరి పచ్చడి రెసిపీని ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పచ్చడి మొత్తం ఉత్త రైస్తోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా కొబ్బరికాయ, ముదురు కొబ్బరికాయ ఒకటి కట్ చేసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల వరకు చింతపండు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకోవాలి. ఇంతేనండి, ఈ ఇంగ్రీడియంట్స్తో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో టేస్టీగా చూసేద్దాం రండి. మరి స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ధనియాలు జీలకర్ర కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి ఫ్రై అవుతుందనగా ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని చింతపండులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రసం తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్క అంతా కూడా కొంచెం ఫ్రై అవుతుంది అనగా మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల మిశ్రమాన్ని కూడా ఒకసారి దీంట్లో డిప్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు బాగా రోస్ట్ అవ్వాల్సిన పని అయితే లేదండి, జస్ట్ వేడిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ఆల్రెడీ ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా. అయితే ఉల్లిపాయ ట్రాన్స్లేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఏమీ కూడా రోస్ట్ అవ్వాల్సిన పని అయితే లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుందాము. ఈ ముక్కల మిశ్రమం అన్నీ కూడా ఒకసారి మిక్సీలోకి వేసేసుకోవచ్చు. ముక్కలన్నీ వేసుకున్నాక చింతపండు రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రౌండ్ కచ్చపచ్చమని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసాన్ని వేసి మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పట్టుకోవాలి. అయితే చింతపండు రసం వేసాము కదా, అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకుంటే పచ్చడికి సరిపడా క్వాంటిటీ అందుతుంది. స్మూత్గా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా మనకు కావాల్సిన స్టైల్లో పచ్చడి అంతా రెడీ అయిపోయింది. చూసారుగా. ఇప్పుడు బౌల్లో తీసుకొని తాలింపు యాడ్ చేసుకుందామండి. కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని ఈ పచ్చడిలో డిప్ చేసేసుకోవడమే. చూసారుగా, చాలా సింపుల్గా కొబ్బరి పచ్చిమిర్చితో కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ ఒక్క పచ్చడి చాలు, కర్రీస్తో పనే లేదు, ఈ పచ్చడితోనే హాయిగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడి రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, గంట బెల్ సింబల్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.